నాగమణి, నా భర్త పేరు నెమలకూరు సిద్ధు. నా భర్త ప్లాంట్లో, స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్నాడు. మేము నెల్లిముక్కు పెట్రోల్ వీధిలో 3 సంవత్సరాల నుంచి అద్దెకుంటున్నాము పెట్టా నాగేశ్వరరావు ఇంట్లో. అయితే అతను ఎప్పుడు మనకి ఏ ప్రాబ్లం రాలేదు, మేము వాళ్ళ వల్ల ఏ ప్రాబ్లం, రెంట్ ప్రాబ్లం ఏ ప్రాబ్లం లేదు. కానీ సండే ఆదివారం మా ఇంటికి నలుగురు వచ్చి నాకు రేపు వైఎస్ఆర్ది నాగిరెడ్డి గారిది ర్యాలీ ఉంది, ర్యాలీకి రండి అన్నారు. మా ఆయన గారు నేను రావడానికి అవ్వదు, నాకు డ్యూటీ ఉంది, అయినా నేను రాను అంటే ఓటుకు 1000 రూపాయలు 200 రూపాయలు ఇస్తాను, భోజనం పెడతాను, సగం వరకు వచ్చి వెళ్ళిపోండి అన్నారు. నేను కడుపుతో ఉన్నాను అంకుల్, రాలేనని చెప్పాను. అయితే మా ఆయన గారు అన్నారు, వైఎస్పీకి నేను ఓటేయనండి, మేము janasena పార్టీ, పవన్ ఫేవరెట్, మేము పవన్కే ఓటేస్తాము అంటే అతను హైదరాబాద్లో ఉన్న అతను పవన్ ఇక్కడికి వచ్చి ఓటు నిలబడ్డం ఏంటి ఎమ్మెల్యేగా, చిన్న మేము ఇప్పుడే ఇక్కడి నుంచే రెడ్డీస్ ఉన్నాము, మాకే వెయ్యాలి అనేసి ఘర్షణ చేశారు మా ఆయన గారితో. మా ఆయన గారు ఘర్షణ చేయగానే మా ఆయన గారు అతను ఘర్షణ పడ్డారు. పడగానే నేను వాళ్ళ ఆవిడ వచ్చి అలా వాళ్ళ ఆయన గారిని అతన్ని వాళ్ళ నలుగురిని తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ తీసుకుని వెళ్ళిపోయిన కొన్ని రోజుల తర్వాత బుధవారం ఆదివారం అయిపోయింది. అంతకు ముందే నాకు బాగోలేదని నేను ఏసీ వేసుకుందామంటే ఒప్పుకున్నారు ఏసీ వేసుకోమని. నేను సోమవారం ఏసీ కొనుక్కొని ఇన్స్టాల్మెంట్ మీద అమ్మ ఏసీ కొనేసి తెచ్చిచ్చింది. ఏసీ కొనేసి తెచ్చిచ్చిన బుధవారం మంగళవారం నైట్ మా ఆయన గారు వెళ్ళి, అంకులు ఏసీ బిగించుకుంటాము, ఏసీ అతను వచ్చారు అంటే ఏసీ బిగించుకోకండి, ఇల్లు ఖాళీ చేసేయండి, ఎందుకంటే మీరు వైఎస్ఆర్కి ఓటేయరు, మీరు janasena పార్టీ 8 సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు, మాకొద్దు, మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అన్నారు. అయితే అంకుల్ అలాగే ఖాళీ చేసేస్తాము. కిందకు వచ్చి నా భర్త నాకు చెప్పగానే మేము ఇల్లు ఎత్తుక్కున్నామండి. ఇల్లు ఎత్తుక్కుంటే బుధవారం నైట్ ఫుల్గా తాగేసి పిట్ట నాగేశ్వరరావు వాళ్ళన్నీ కొడుకు, అతను అప్పజెల్ల కొడుకు, అతను చిన్నత్తలకు అల్లుడు, నలుగురు వచ్చి నాతో ఘర్షణ చేశారు. అతను నువ్వు ఖాళీ చేస్తావా చేయమంటే చేసేస్తాను అంకుల్, ఉండండి, రెండు దొరకాలి కదా ఇల్లు అంటే, నువ్వు ఇల్లు ఖాళీ చేసి ఒప్పుకొని ఎలాగని చాలా బతిమలాడుకు, నా కాలు పట్టుకో, బతిమలాడుకోలేవా, అద్దెకుందని అద్దెకుందని చాలా రాంగ్గా అతను అసభ్యంగా మాట్లాడి తిడుతుంటే మా ఆయన గారు భోజనం చేస్తూ బయటకు వచ్చి అంకుల్ అది.